Hello hi అండి అందరికీ, welcome back to our channel Naa anukshanam santhosh. So friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రం వరంగల్ జిల్లా గీసుగొండ అనే గ్రామంలో దాదాపు 400 అడుగుల ఎత్తుల మీద కొండ మీద Laxminarasimha swamy అయితే స్వయంభుగా అయితే వెలిసారు. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఇక్కడ ఈ ఆలయానికి అయితే రావడం జరిగింది. ఈ ఆలయంలోని ప్రత్యేకత ఏమిటంటే సంవత్సరానికి 5 రోజుల పాటు Laxminarasimha swamy భక్తులకైతే దర్శనమిస్తూ ఉంటాడు. అలాగే ఆ 5 రోజుల పాటు జాతర జరిగే సమయంలో Laxminarasimha swamy దర్శించుకుంటే సమస్యలన్నీ తొలగిపోతాయని అయితే భక్తులు నమ్ముతారు. సో ఫ్రెండ్స్, ఈ ఆలయంలోని మరొక ప్రత్యేకత ఏమిటంటే ఈ ఎత్తైన కొండ మీద ఉన్న కోనేరులో సంవత్సరం పాటు నీళ్లు ఊరడం అనేది మరొక ప్రత్యేకత. సో ఫ్రెండ్స్, ఈ ఆలయ చరిత్ర చూసుకున్నట్టయితే దాదాపు 1000 సంవత్సరాల క్రితం కాకతీయ ఆస్థాన పండితుడైన వాదీశ్వర స్వామి వారికి Laxminarasimha swamy కలలోకి వచ్చి నేను పలానా ప్లేస్లో స్వయంభుగా వెలిసాను, నాకు పూజలు ఆరంభించాలని చెప్పారట. అప్పుడు స్వామివారి జాడ కోసం వెతికి స్వామివారిని కనిపెట్టి స్వామివారికి అయితే ఆలయం అయితే నిర్మించారట. సో ఫ్రెండ్స్, అప్పటి నుంచి స్వామివారికి ప్రతి సంవత్సరానికి 5 రోజుల పాటు ఇక్కడైతే వైభవంగా అయితే పూజలు జరుగుతూ ఉంటాయి. సో ఇక్కడ కనబడుతున్న కోనేరు చూడండి, సంవత్సరం మొత్తం ఇక్కడ ఈ గుట్ట మీద అయితే నీళ్లు ఊరడం అనేది ఈ ఆలయంలోని మరో ప్రత్యేకతగా చెప్పొచ్చు. ఇక్కడ వాటర్ చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. ఇప్పుడు మనం జాతర సమయంలో వచ్చాము కదా, అందుకే ఇక్కడ భక్తులు అయితే చాలా మంది ఉన్నారు. పదండి, ఇప్పుడు మనం అసలు ఆలయ నిర్మాణం ఏ విధంగా ఉంటుంది, అసలు ఆలయంలో విగ్రహం ఏ విధంగా ఉందనేది చూద్దాం రండి.
Swayambhu temple, పురాతన టెంపుల్.
జాతర జరిగే సమయంలో ఇక్కడికి వచ్చి లక్ష్మీనరసింహ స్వామిని దర్శించుకుంటే కోరుకున్న కోరికలు నెరవేరుతున్నాయని అయితే భక్తులు చెప్తున్నారు. అలాగే కోరికలు నెరవేర్చే గీసుగొండ లక్ష్మీనరసింహ స్వామి అయితే భక్తులు చెప్తూ ఉంటారు.
So video ఎలా ఉందండి? బాగుందా? నచ్చిందా? నచ్చిందని అయితే అనుకుంటున్నాను. సో మన ఛానల్లో ఇంతకుముందు మనం సమ్మక్క అమ్మవారికి సంబంధించిన వీడియోస్ అయితే అప్లోడ్ చేశాము. మేడారం అనే గ్రామంలో సమ్మక్క అమ్మవారి జాతర ఎక్కడ జరుగుతుంది, ఇంతకుముందు ఎక్కడ జరిగేదని అయితే మనం వీడియో తీసాము. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అదేవిధంగా సమ్మక్క అమ్మవారు పుట్టి పెరిగిన ఇల్లు ఏదైతే ఉందో ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను, తప్పకుండా చూడండి. అలాగే సమ్మక్క అమ్మవారు వాడిన వస్తువులు, గిరిజన ప్రాంతాల వాళ్ళు వాడిన వస్తువులు మ్యూజియం ఉంది. ఆ మ్యూజియం వీడియో కూడా అప్లోడ్ చేశాను, తప్పకుండా చూడండి. లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా మన ఛానల్లో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. ఇంకొక మంచి ఇన్ఫర్మేషన్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.